చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఈ వీడియోని వెంటనే లైక్ చేయండి. మీరు చేసే లైక్ ద్వారా ఈ వీడియో అనేక మందికి రికమెండ్ అవుతుంది. అలాగే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
అనంత జ్ఞాని అగోచరుడు త్రికాలవేది అన్న సర్వేశ్వర ఈ సర్వ భూప్రపంచములను సంరక్షించునుగా. తథా శుభమస్తు. జై జ్యోతి జగజ్యోతి. జై జ్యోతి జగజ్యోతి. శుభం. ఈ సర్వభూ ప్రపంచం శాంతి సౌభాగ్యాలతో ఉండాలని మహాత్ములు ఎందరో వచ్చి ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఈ దినాన్ని నిన్న వచ్చినటువంటి వారికన్నా కొంతమంది మనుషులు వచ్చారు కాబట్టి నేను చెప్పినటువంటి రెండు విషయాలు ఉటంకిస్తూ మళ్ళీ జ్ఞానోపదేశం చేయాలని అనుకుంటున్నాను. నిన్న చెప్పినటువంటి విషయాలు, ఈ రాజమండ్రిలో అనేక మంది మహాత్ములు వచ్చారు, ఎన్నో విధాలైనటువంటి జ్ఞానోపదేశాలు చేశారు, అనేక విధాలైనటువంటి ప్రార్థన, మౌన, ధ్యాన యోగాలన్నీ కూడా నేర్పించారు. అటువంటి పుణ్యపురుషులు కూడా ఇక్కడే ఉన్నారు. వారందరికీ కూడా భగవంతుడు తోడై ఉంటాడు. మనందరికీ కూడా ఆ సర్వేశ్వరుని తాలూకు కృప అందరికీ కూడా విస్తరిస్తుంది. అలాగనే కవులు, గాయకులు ఇంకా ఎంతో మంది ఉన్నారు, పాఠకులు, విజ్ఞానవేత్తలు, సైంటిస్టులు, ఇంకా వారందరూ కూడా కొన్ని విషయాలు తెలుసుకొని మళ్ళీ తెలియని విషయాలు మళ్ళీ మళ్ళీ నాకు చెప్పినట్లయితే ఉంటే నేను తెలుసుకొని మళ్ళీ మీకు తెలియపరచడానికి ప్రయత్నం చేస్తాను. జ్ఞానం అనంత బ్రహ్మ, జ్ఞానం ఒక సొత్తు కాదు, మాత్రం ఒకటే, దానిలో ఏ భేదం కూడా. పురుషులు ఉన్నారు, వారందరూ కూడా పూజనీయులే, ఏ భేదం లేదు. కానీ ప్రవక్తలు ఉన్నారు ఇందులో కూడా. ప్రవక్తలు అంటే ప్రవచనాల్ని ప్రవచించేటటువంటి వారు, భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో ఉండేటటువంటి సమస్యలన్నింటినీ కూడా తెలియపరుస్తారు ఆ ప్రవక్తలు. చూడండి, మొహమ్మద్ ప్రవక్త ఉన్నారు, జీసస్ క్రైస్ట్ ఉన్నాడు, లార్డ్ కృష్ణమూర్తి ఉన్నాడు, కృష్ణ అంటే భగవాన్ కృష్ణ, లార్డ్ బుద్ధ ఉన్నాడు. ఒకరేమిటి, అవతారమూర్తులు ఎందరో అవతరించి మనుషులకి ఆ దైవానికి మధ్యవర్తులుగా ఎంతో మందిని పంపిస్తున్నాడు ఆ సృష్టికర్త. ఆ సృష్టికర్త యొక్క నిజ స్వరూపాన్ని గురించి ఒకే ఒక విషయం చెప్తాను. మనకి ఎంతో మంది వీరందరూ కూడా గురువులు, పూజనీయులు, భగవానులు, అవతారమూర్తులు. కానీ అసలు సృష్టికర్త యొక్క స్థితి ఏమిటి, అది చిన్న విషయంలో తెలియపరుస్తాను. ఏమిటి అంటే, మనం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అంటున్నాం. ఆ మహేశ్వరుడు కూడా ఎవరికో ధ్యానం చేస్తున్నాడు. ఆ విష్ణుమూర్తి కూడా ఎవరినో ధ్యానిస్తున్నాడు. ఆ బ్రహ్మస్వరూపం కూడా ఎవరినో ధ్యానిస్తున్నాడు. ఆ సృష్టికర్త ఎవరు? ఈ విశ్వాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త. కాబట్టి అతన్ని ఏమంటాం మనం? విశ్వం విశ్వేశ్వరం, విశ్వకర్మ జ్యోతిర్మయం, విశ్వకర్మ జ్యోతిర్మయం. ఈ సృష్టి అంతటినీ కూడా నడిపిస్తూ ఉండేటటువంటి సృష్టికర్తనే విశ్వకర్మ అంటాం. విశ్వం అంతా కూడా కర్మయోగంలో ఉంది. ఆ సృష్టికర్త మనుషుల ద్వారా సంపూర్ణం చేయిస్తున్నాడు. ఎంత స్వరూపాన్ని తీసుకొచ్చాడు, దానికి బ్రహ్మనే పేరు పెట్టాడు. అతడు పరబ్రహ్మ అయి ఉన్నాడు. ఆ బ్రహ్మ ఆ సృష్టికర్త. కాబట్టి అటువంటి సృష్టికర్తే మనకి గురువు అవుతున్నాడు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అని అంటున్నాం. నేనేమంటున్నానంటే గురు సహస్వాహం. ఈ సృష్టిని ఎవరైతే సృష్టించారో అతడు సాహం సోహం. శంకరాచార్య పరమాత్ముడు ఏమన్నాడు? సోహం భావేన పూజ్య అన్నాడు. ఆ సోహం అనేటటువంటి సృష్టికి మూలము, ఆ సోహం అనేటటువంటి సృష్టికి ఆధారము. ఆ స్వాహమే శ్వాస అయి ప్రాణశక్తి అయి మనలో మూర్తి విభజించి ఉంది. కాబట్టి గురువు సహస్వాహం, అటువంటి గురువుని మనం ధ్యానించాలి అంటున్నాం. ఆ గురువు యొక్క రూపాన్నే మనం ఇంకొకలా చెప్పుకుంటున్నాం. ఆత్మ పరమాత్మ జీవాత్మ అంటే మీకు పూజలు వ్రతాలు యజ్ఞాలు యాగాలు ఎన్నో చేశారు. భారత రామాయణ భాగవత ఇతిహాసము మననగా మనస్సు, అది త్రిగుణములతో నిండి ఉంది, సత్వరజస్తమో గుణాలతో నిండి ఉంది, కార్యక్రమాలు జరిగిస్తూ ఉంటుంది. కాబట్టి అటువంటి మనస్సుని స్వాధీనం చేసుకోవడానికి మనకి శక్తి లేకపోయింది. కాబట్టి ఈ ప్రపంచం అంతా అశాంతి, ఎక్కడ చూసినా అశాంతి, మోసము, దగ, ద్రోహం, ఎక్కడ చూసినా దుఃఖాన్ని మిగిలిపోయింది. మరి దుఃఖం నుంచి మనం జయించాలి అంటే ఎలాగా? దాన్ని జయించలేకపోతున్నానే. అందుగురించి ఆ సృష్టికర్త ఏం చేస్తున్నాడో తెలిసిందా? మళ్ళీ ఏ సృష్టిని దేని ద్వారా అయితే ఆ సృష్టికర్త నిర్మించాడో దాని ద్వారానే ఆ దుఃఖాన్ని జయించాలి సుమా అని మనకి ప్రవక్తలు పంపించాడు. చెరువులోకి వెళ్ళి వల వేస్తాడు, చెరువులోకి వెళ్ళి వల వేస్తాడు. ఆ వలలో నత్తలు పడతాయి, పురుగులు పడతాయి, అందులో ఇంకేమేమిటో పడతాయి, వాటిలో మత్స్యాలు కూడా పడతాయి. వాటికి కావాల్సినటువంటి మత్స్యాన్ని తీసుకుంటాడు, తగ్గిన వాటిని అక్కడ విడిచిపెట్టేసి వెళ్ళిపోతాడు. ఆ మత్స్యాన్ని ఏం చేస్తాడో తెలుసునా? తీసుకొని వెళ్ళి శుభ్రంగా కడుగుతాడు మొట్టమొదటి. కడిగినప్పుడు కొంచెం బాధగానే ఉంటుంది ఆ మత్స్యానికి.
తర్వాత పొలుసు, దాని మీద పొలుసు ఉంటుంది కదా, దాన్ని పాముతాడు, అప్పుడు కూడా బాధగానే ఉంటుంది. అలాగే గురువు గారు ఏం చేస్తారంటే శిష్యుని తీసుకున్నప్పుడు కొంచెం మంచి చెప్తారు, బాబు ఈ చెడు ప్రవర్తన ఉండకూడదు, ఈ దురలవాట్లు ఉండకూడదు, ఈ దురభ్యాసాల నుంచి విమోచన పొందాలని అన్ని చెప్పి చెడు నుంచి, అంటే మత్స్యానికి పొలుసు వాసన వస్తుంది కదా, నీచు వాసన వస్తుంది, అందరికీ తెలిసిన విషయమే, నీచు వాసన, నీచు వాసన అంతా కడుగుతారు. ఆ తర్వాత కోస్తాడు బాబు, చాలా కష్టం. ఆ తర్వాత కోసినప్పుడు కూడా నేను దాని రహస్యం కూడా చెప్తాను. కోసినప్పుడు కూడా ఎంత బాధపడుతుంది, ముక్కలు ముక్కలు కోసినప్పుడు ఏమండి నాన్నగారు చెప్పండి, వృద్ధులు ఎంతో బాధపడుతుంది కదా. అలాగే శిష్యులతోటి గురువుగారు ఏం చెప్తారంటే, ఇదిగో ఇది మానేసేయాలి, ఇది తినవద్దు, అది చెయ్యొద్దు, ఇది చెయ్యొద్దు అని చెప్తూ ఉంటే, అందరూ సినిమాకి వెళ్తున్నారు, మా గురువు గారు వద్దంటారేమిటి అంటాడు వీడు. అందరూ డ్యాన్స్ వెళ్తున్నారు, నన్ను వద్దంటారేమిటి అంటాడు వీడు. కానీ అక్కడికే వెళ్ళాలంట. ఎందుకంటే ఐదు సుఖ సంతోష భోగ భాగ్య వినోదానందాలు అనేటటువంటి పాపంలో ముంచుతాది, అదే మాయ. మాయని జయించాలి అంటే గురువు గారి జ్ఞానోపదేశం వినాలా. అందుచేత ఈ శరీరం విడిచిపెట్టేటప్పుడు ఈ జీవాత్మ పైకి వెళ్ళిపోయి అది ఏ మనస్సుని ఏ విధంగా రూపాంతరం తీసుకుంటుందో, అంటే రూపాన్ని మార్చుకుంటుందో సంకల్పంలో రూపంలో ఆ విధంగా అక్కడ రూపం పొందుతూ ఉంటుంది. అయితే ఇది మీరు చూశారా? మరి అది కూడా ప్రశ్నే కదా. మరి వాళ్ళు చూడండి, మీరు చూశారా, మీరు సత్యం ఎలా తెలుసు అంటే నా దగ్గరికి రండి, ఏ విధంగా చూశారు అనేటటువంటిది చూసిన వాడు చెప్తారు, నేను చెప్తే కాదు. నా స్థితి ఏమిటి, నా గతి ఏమిటి, ఏ విధంగా ఈ మృత్యువు యొక్క రహస్యాన్ని రాశాను అనేటటువంటి చూసిన వాడు, ప్రత్యక్షంగా చూసిన వాడే నాకు చెప్తూ ఉంటే మళ్ళీ తిరిగి నేను అక్షర రూపంలో శ్రమ చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. అది ఆర్డినరీ మనుషులు కాదు, చదువు లేని వాడు. చదువు అంటే తెలియని వాడు చెప్పినటువంటి విషయం. చదువుకున్న వాడైతే కల్పించవచ్చు, కానీ కవితలు కాదు. కాబట్టి ఇలాంటి విషయాలు ఎన్నో ఉన్నాయి మీరు తెలుసుకోవాల్సినవి. నేను కథ చెప్పడానికి రాలేదు, చిన్న చిన్న పిట్ట కథలతో మిమ్మల్ని ఆకర్షించుకురావడానికి రాలేదు. ఎవరైనా నా దగ్గరికి రావాలి అంటే, మీరు అంటే నా దగ్గరికి రావడం అంటే దైవం దగ్గరికి వెళ్ళిపోవడం అన్నమాట, జ్యోతితో చేరడం అన్నమాట, జ్యోతిలో ఐక్యమైపోవడం అన్నమాట. అలాంటిది తెలుసుకోవాలంటే ఈ శరీరాన్ని ఏ విధంగా ఆ పాము దుఃఖపడుతుందో, శరీరాన్ని తీసినప్పుడు ఏ విధంగా దుఃఖపడుతుందో ఆ దుఃఖం నుండి విమోచన పొందడానికి మీరు రావాలి. రావాలి అంటే మీరు ఆ గుణారాధన అనేటటువంటి స్థితిని తెలుసుకోవాలి.
కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ఎన్నో ఉన్నాయి. రాబోయేటటువంటి కాలంలో ఇక్కడ సెంటర్ ఏర్పడుతుంది. అనేక విషయాలన్నీ కూడా ఈ దివ్య గ్రంథంలో రాయబడి ఉన్నాయి. కాబట్టి కొంతమంది మాత్రమే ఈ విషయాలను తెలుసుకోవడానికి వస్తారు, వాటిని స్వీకారం చేసుకుంటారు, ప్రీతిపాత్రంగా ఉంటారు, వాటిని తరిస్తారు. అంతేకాని మాకు గురువు గారు ఉన్నారు, నేను ఏమిటి వారు తప్ప ఇంకెవరు కాదు అనేటటువంటి భావం లేదు. మీరు ఏ గురువు దగ్గరికి వెళ్ళినప్పటికీ కూడా అందరికీ ఒక్కడే గురువు, అందరికీ దేవుడు కూడా ఒక్కడే, అందరికీ దైవం ఒక్కడే, అందరికీ ఆత్మస్వరూపం ఒక్కడే. ఎవరు ఏ విధంగా చెప్పినప్పటికీ, ఏ విధంగా చూపించినప్పటికీ, ఏ విధంగా అనుభవించినప్పటికీ అది ఒకే ఒక స్వరూపం, ఆత్మజ్యోతి. ఆ జ్యోతిని ధ్యానించడం అనేటటువంటిది మీరు నేర్చుకుంటే మీరు తరిస్తారు. అలా కాకపోయినట్లయితే మీరు తరించడం కష్టం. పుట్టుదలు ఎందరో మాత్రమే తిరిగి వస్తుంది ఈ గ్రంథం. కాబట్టి గ్రంథ సంఘాన్ని నేను చెప్తున్నాను, కానీ ఏదో పట్టుదల మాత్రం కాదు కాదు కాదు. కాబట్టి దీనికి క్రియలు నేను వెళ్ళిపోతున్నాను. కాబట్టి మీరు ఆచరించవలసినటువంటి నా 4 క్రియలు. ఉదయం లేవండి, స్నానం చేయండి, తల్లికి తండ్రికి నమస్కారం చేసుకోండి, జ్యోతిని వెలిగించుకోండి, తల్లిదండ్రులనే పూజించుకోవాలి. జ్యోతిని వెలిగించి మీరు గుడారాన్ని అనేటటువంటి దివ్య ఆరాధన చేసుకొని మిమ్మల్ని మీరు తరింపు చేసుకోవడానికి ప్రయత్నాలు చేయండి. అందుచేత రాముడైనా, కృష్ణుడైనా, క్రీస్తుడైనా, బుద్ధుడైనా, ఏ మహాత్ముడైనా, మహాత్ములైనా, మహనీయులైనప్పటికీ కూడా అందరూ కూడా ఆ తేజస్వరూపుణ్ణి ధ్యానించి తరించారు. అతడే పరంజ్యోతి స్వరూపం. దానిని ఈ గురు తాలూకు విషయాలు ఏమంటాను, ఆ గురువు ఎటువంటి వాడు చూడు. గురు సహస్వాహం నిన్నను కూడా చెప్పాను. గురు ఎవరు? మనలో ఉండి మనల్ని నడిపిస్తున్నాడు, మాయని జయించమని హెచ్చరిస్తున్నాడు. దీనికి హెచ్చరిక వారికి ఇచ్చాడు. మీ అందరికీ కూడా తెలిసిన సంగతి. ఇప్పుడు ఆ రహస్యం ఏమిటంటే బుద్ధి. బుద్ధి ఏమంటుంది తెలిసిందా? తప్పు చేస్తున్నావు, జాగ్రత్త హెచ్చరిస్తుంది. కానీ బుద్ధిని కూడా మనం లెక్క పెట్టకుండా మాయకి లోబడి ఐహిక సుఖాల్లో పడి పాపంలో ప్రవేశిస్తున్నాం. కాబట్టి దుఃఖం నుంచి విమోచన పొందలేకపోతున్నాము. జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం అన్నాడు. జాయాన్ని నేను కట్ చేస్తున్నాను. ఈ మూడు పదాలు మీరు నోట్ చేసుకోవద్దు, రెండు పదాలే కరెక్ట్. జన్మ మనం పుట్టడం దుఃఖం, వృద్ధాప్యం దుఃఖం, ఈ రెండే. తల్లిని అనకూడదు. జాయ అంటే భార్య, భార్య దుఃఖం అయినట్లయితే భర్తకి కూడా దుఃఖమే, భర్త కూడా దుఃఖమే. భార్య భర్త అంటే స్త్రీలను మరి పురుషులు కూడా దుఃఖ పెడుతున్నారు కదా, మరి దుఃఖమే కదా. కాబట్టి లేదు, రెండే. ఆడవాడికైనా మగవాడికైనా పుట్టడం, పెరగడం, వృద్ధాప్యంలో దుఃఖం సంప్రాప్తం అవుతుంది. కాబట్టి దుఃఖం నుంచి విమోచన పొందాలంటే భగవంతుడు ధ్యానం చేసుకోండి. ఆ ధ్యానం అనేటటువంటి ముక్కారణాలు అదే గుణారాగం. ఆ గుణారాగాన్ని స్వీకారం చేసుకోవడానికి ఇక్కడ సెంటర్ ఏర్పాటు చేస్తున్నారు. ఆ సెంటర్కి వచ్చినట్లు ఉంటే అన్ని విషయాలు తెలియపరుస్తూ ఉంటాను. నేను ఫోన్లోనూ చేస్తూ ఉంటాను. పుస్తకాలు ఉన్నాయి, తదితరులు అక్కడ ఉన్నాయి. మీరు ఏమైనా అక్కడ అవి తీసుకొని అందాక చదువుకుంటూ ఉండండి. ఏం తగ్గిన పుస్తకాలు పెట్టలేదా? చేసుకుంటూ ఆ వ్యవసాయం చేసుకుంటూ అన్ని పనులు చేసుకుంటూ భగవంతుని ధ్యానం చేసుకుంటేటటువంటి మార్గం ఇది. కాబట్టి నేను చెప్పాను, ఇవాళ మళ్ళీ చెప్తున్నాను. పక్షికి రెండు రెక్కలు, పక్షికి రెండు చక్రం, రెండు రెక్కలు నింగికి నేలకు ఆధారమై ఉన్నట్లు, నింగికి నేలకు ఆధారమై ఉన్నట్లు ఆధ్యాత్మిక భౌతిక విజ్ఞానములు రెండును, ఆధ్యాత్మిక భౌతిక విజ్ఞానములు రెండును మానవులకు జీవిత పరమార్థములై ఉన్నవి. మానవులకి జీవిత పరమార్థములై ఉన్నవి. ఇందులో ఏ ఒక్కటి లేకుండాను, రెండు రెక్కలు ఏ ఒక్కటి లేకుండాను ఒంటి రెక్క పక్షి దుఃఖముతో జీవించి మరణించినట్లే మానవుని యొక్క జీవితమే వృథా మరణించిపోతుంది. కాబట్టి ప్రకృతిలో జీవిస్తూ నాలుగు విధాలైనటువంటి కర్మని వ్యతిరేకం చేసి ఆ లేడీస్ అంటే స్త్రీలు వ్యతిరేకం చేసిన నీకు మోక్షం ఉండదు, నీకు మోక్షం ఉండదు, ముక్తి అసలు ఉండే ఉండదు, దుఃఖం మిగులుతుంది మీ అందరికీ కూడా. సమైక్యత ధర్మరాజులాగే భార్యాభర్తలు ఇద్దరు ఎక్కడైతే ఐక్యత, ప్రేమ, అనురాగాలతో ఉంటారో అటువంటి వాళ్ళిద్దరికీ కూడా మోక్షం దొరుకుతుంది. భర్తను ఏం చేశారని మా భర్త నా మాట వినాలి కానీ నేను నా పురుషుల మాట నేను విన్నోనే ఆడవాడు కానీ, నా భర్త నేను చెప్పిందే వేదం కాబట్టి వినాలనేటటువంటి పురుషులు కానీ, ఈ రెండు కూడా తప్పు. సమైక్యత, ఐక్యతతోటి, ప్రేమతోటి, అనురాగంతో ఏ విధంగా అయితే వివాహ బంధం నాడు ఏ విధంగా ప్రేమానురాగాలతో ఉంటారో అంతిమ వరకు శరీరం విడిచిపెట్టినంత వరకు ఆ విధంగా ఉంటేనే మీకు శాంతి లభిస్తుంది. అలా కాకపోయినట్లయితే గృహమంతా సైంటిస్టులు భూగర్భంలోకి వెళ్ళిపోతున్నారు, సైంటిస్టులు మహాసాగరంలో పట్టణాలు కట్టబోతున్నారు, సైంటిస్టులు భూగర్భంలో ట్రైన్లు నడుపుతున్నారు, సైంటిస్టులు ఆకాశమండలంలో అన్ని చూస్తున్నారు. కానీ ఒక్కటి స్వాధీనం చేసుకోలేకపోతున్నాడు. తన దగ్గర ఎంత దగ్గరుందో తన మనస్సును తను స్వాధీనం చేసుకోలేకపోతున్నాడు ఈ సైంటిస్ట్. కాబట్టి ఎవరైతే మనస్సును స్వాధీనం చేసుకోవడానికి శ్రద్ధ కలుగుతుందో ఆ స్వాధీనం చేసుకోవాలంటే గుణారాగం మాత్రం ద్వారందే నువ్వు స్వాధీనం చేసుకోవాల్సిందని నేను సైంటిస్టుని నేను పిలిచి చెప్తున్నాను.
కాబట్టి విషయం ఏమిటంటే, మీరు తల్లులు, మీరు తండ్రులు, తల్లి తండ్రుల యొక్క సమైక్యత సద్భావాలతో మీ సంతానాలను సంరక్షించండి, ఆ దైవ స్వరూపాన్ని వాడికి తెలియపరచండి, జ్యోతిని ధ్యానించడం మీరు నేర్చుకోనండి, మీ సంతానానికి నేర్పించండి. నేర్పిస్తూ ఒకటి మాత్రం చేస్తే నేను సంతోషిస్తాను, నేనే కాదు సృష్టికర్తే సంతోషిస్తాడు. తల్లి గర్భం నుంచి పుట్టినటువంటి బిడ్డలందరూ కూడా వాడు మంచివాడని చెడ్డోడైనప్పటికీ తల్లికి బిడ్డలే. అలాగనే ఆ సృష్టి వృక్ష, క్రిమి, కీటక, మత్స్య, పక్షి, జంతు, మానవ స్వరూపాలన్నీ కూడా ఆ సృష్టికర్తకు సమానమే. సృష్టికర్త జీవికి జీవియే ఆహారమై జీవింపచేస్తున్నాడు ఆ సృష్టికర్త. ఏ జీవికి ఏ పదార్థం అన్నం పెట్టాలో ఆ సృష్టికర్త నిర్మాణం చేశాడు. అలాగనే మన మనుషులమైనటువంటి వాళ్ళు మనం శాకాహారులే కానీ మాంసాహారులు కాదు. మనం శాకాహారులమే కానీ పుట్టాం కానీ మాంసాహారులు కాదు. అలాగనే అందుచేత ఈ శాకాహారమే మాంసాహారం. నన్ను ఇక్కడ తీసుకొచ్చినటువంటి చతుర్ముఖాలు, చతుర్ముఖ బ్రహ్మే కదా మరి సృష్టి మూలం కాబట్టి ఇక్కడ మనం సృష్టించారన్నమాట. ఈ చతుర్ముఖ బ్రహ్మలకి బ్రహ్మలు ఈ చతుర్ముఖ బ్రహ్మలను తీసుకొచ్చారు కాబట్టి వారు ఇక్కడ ఒక చిన్న సమసమాజ నిర్మాణం చేస్తారు. ఆ సమసమాజ నిర్మాణం ఎటువంటిదంటే కులమత ద్వేషములు, తరతమ భేదములు, వర్ణ వివక్షతలు, స్త్రీ పురుష వ్యత్యాసములు దైవానికి లేనే లేవు. ఇలాగ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ యొక్క స్థితిని చెప్పుకుంటూ, సంఘాలు సమాజాలు చెప్పుకుంటూ అసలు సత్యాన్ని మరిపించేసేసి జాతిని పోషించుకుంటూ నీతికి దూరమైపోయారు కొందరు. సంఘ భేదాలతో సత్యాన్ని మర్చిపోయారు మరికొందరు. మత భేదాలతో మానవత్వమే దూరం చేసుకున్నారు మరికొందరు. ఇప్పుడు ద్వైత భావాలతో మారణాయుధాలతో ప్రపంచం అంతా నిండిపోయి ఉంది దుఃఖం. అటువంటి దుఃఖం నుంచి మనం విమోచన పొందాలి అంటే సమైక్యత సద్భావాలతో మనం జీవించాలి. ఏమంటారు దీనికి? మీరేమంటారు చెప్పండి. గ్రహించుకున్నవాడు చేతులు ఎత్తండి. గ్రహించుకున్నవాడు కూర్చోండి. అలాంటి గ్రహించుకున్నవాడు వచ్చి ఈ సమసమాజ నిర్మాణం, దీన్ని ఏమంటాను? సమసమాజ నిర్మాణం, సమైక్యతా భావం, శాంతి ఫలం. ఈ శాంతి మార్గంలో ప్రయాణం అవడం కోసం ఇక్కడ ఒక సమాజాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. అలా సమాజమే ఏర్పాటు అయినట్లయితే నేను ప్రతి 3 మాసాలకి వచ్చి ఒక 7 దినాలు ఉండి నేను జ్ఞానోపదేశం చేస్తాను. ఏమిటి అసలు who is God? ఎవరు దేవుడు? Who is దైవం? ఎవరు దైవం?
How is God? ఎలా ఉంటాడు దేవుడు అన్నది. How is దైవం? దైవం ఎలా? దైవానికి దేవుడికి సంబంధం ఏంటి? How is దేవత? దేవతలు ఎలా ఉన్నారు? How is దైవం? ఆ దైవంకి దేవతకి సంబంధం ఏమిటి? ఈ సంబంధ బాంధవ్యాల్లో ఆ దేవుడికి ఈ దైవానికి ఉండేటటువంటి బంధం, మనుషులకి దేవుడికి ఉండేటటువంటి బంధం, దేవుడికి దైవానికి ఉండేటటువంటి బంధం నేను తెలియపరుస్తాను. ఎందుకంటే ఇది దివ్యాద్వైతం. ఏ అద్వైతం? దివ్యాద్వైతం. ఈ దివ్యాద్వైతాన్ని ప్రతిపాదించడమే నా యొక్క ధర్మము. ఇదే కృతయుగ సత్యయుగ సద్ధర్మం. అహింస పరమోత్తమ ధర్మం. అహింస పరమోధర్మం కూడా కాదు, అహింస పరమోత్తమ ధర్మం. బుద్ధ భగవానుడు, జైన ప్రభు, యేసుక్రీస్తు, ఇంకా రాధాస్వామి సత్సంగ్, ఇంకెలాంటి వాళ్ళు ఎంతో మంది మహాత్ములు అందరూ కూడా అహింసను ప్రతిపాదిస్తే కొంతమంది ఏమో హింసను చేయమని చెప్పేసి అంటున్నారు దేవి దేవతల పేర్లని. ఈ దేవతలు కూడా రక్తాన్ని తీసుకుంటే వాళ్ళు ఇంకొక చెరుకు చచ్చిపోయింది, నెమలి ఉంది, ఇంకొక నెమలి చచ్చిపోతే కన్నెంబడి నెమలి కన్నెంబడి నీళ్ళు కార్చింది. ఇప్పుడు ఒంటరి అయిపోయి ఉన్నది, ఏడుస్తూ ఉంటారు. అమ్మగారు అంటూ అక్కడ ఉన్నారు. అమ్మగారు ఎప్పుడు కూడా ఆ నెమలిని చూసి అమ్మగారు ఏడుస్తూ ఉంటారు. కప్పులు ఉన్నాయి, మత్స్యాలు ఉన్నాయి, బల్లులు ఉన్నాయి. ఏం చెప్పండి? నేను చెప్పేది ఏమిటి అంటే, నేను మీకు నేర్పించేది కూడా ఏమిటి అంటే, సమైక్యత సద్భావం ఉన్నట్లయితే అదే అహింస. అహింసను పోషించాలి. అహింస పరమోత్తమ ధర్మం. ఆ ధర్మాన్ని ఎవరైతే పోషిస్తారో వారు ఈ సమాజంలో చేర్చుకోండి. ఏమన్నా ఈ సమాజంలో చేర్చుకోండి. సమాజంలో చేర్చుకున్న వాళ్ళందరూ కూడా బాబాజీకి సంతానమే. కాబట్టి నేను రేపు తెల్లారేసరికి వెళ్ళిపోతున్నాను కదా, రేపు మధ్యాహ్నం నుంచి నేను వెళ్ళిపోతున్నాను. ఎటా 9 గంటల నుంచి 11 గంటల వరకు ఎవరైనా రావాలంటే దేవుడి గురించి అయితే రండి, అందరికీ శుభం కలుగుతుంది. నేను చెప్పినటువంటి విషయాన్ని మీరు గ్రహించుకొని ధరించాలనేటటువంటిదే నా ఆశయం. ఇంతటితో ఎవరికైనా ఏదైనా సందేహం ఉండేలాగా ఉంటే ఇదిగో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే వీళ్ళ నలుగురిని ప్రతిపాదిస్తున్నాను కాబట్టి వీళ్ళేమో సమసమాజ నిర్మాణానికి కర్తలుగా ఉంటారు. ఎవరైనా ఏదైనా విషయం ఉన్నట్లయితే వీళ్ళతో తెలియపరిచినట్లయితే నాకు ఫోన్ చేస్తారు, నేను మీకు సహాయం చేస్తూ ఉంటాను. మీరేమంటారు? అంగీకారమా? ఎవరైనా సరే పర్వాలేదు. చూడండి, పిల్లల దగ్గర నుంచి తల్లుల వరకు కూడా, ముసలి వాళ్ళ వరకు కూడా మీరు గుణాలను తీసుకొని తరించడానికి ప్రయత్నం చేయండి. ఈ అహింసకాలు అనేటటువంటివి కొంతవరకే. ఇంకొక సంగతి ముఖ్యమైనటువంటి విషయం అందరూ వినండి.
నేను అనాథని, నాకు తల్లిదండ్రులు ఎవరో తెలిసినా, నాకు ఎవరైతే పట్టెడు అన్నం పెట్టి పెంచి పోషిస్తారో వాళ్ళే నాకు తల్లిదండ్రులు. నేను అనాథని కాబట్టి అనాథ అనేటటువంటి పేరు నాకు ఇష్టం లేదు. అనాది అని చెప్పేసి అంటే ఇది క్రొత్త పేరు, పాత పేరు కూడా ఉంది. ఇంతవరకు కూడా అనాథాశ్రమం అని చెప్పేసి పేరు పెట్టారు. నేను అనాథ అంటే నేను ఒప్పుకోను. అనాథులు ఎవరూ లేరు నా దృష్టిలో. అనాథి అంటే ఎవడు? ఒక్కడే. ఎవరు ఆ అనాథ అన్నవాడు? నేను ఒక్కడే. ఆది లేనివాడు అనాథి. అర్థం చేసుకోండి చదువుకున్నవాడు. ఆది లేనివాడు అనాథ. ఆది లేనప్పుడు వాడు అనాథ కాకపోయినట్లయితే ఇంకెవరు ఉంటే పెద్దవాళ్ళు ఉన్నారు మీరు. కాబట్టి నేను అనాథని. నాకు ఎవరైతే పట్టి అన్నం పెడతారో వాళ్ళందరూ కూడా నాకు తల్లి తండ్రి. అలాగా నేను ఒక అనాథ ఆశ్రమం అనేటటువంటి పేరుని మార్చి దైవ కిరణాలయం అని పేరు పెట్టాను. ఏమని? దైవ కిరణాలయం, దేవుని యొక్క కిరణాలయం, దేవుని యొక్క కిరణాలు. రాజు దగ్గర నుంచి, ధనవంతుడి దగ్గర నుంచి, పేదవాడి దగ్గర నుంచి, రోగి దగ్గర నుంచి, పిల్లవాడి దగ్గర నుంచి, ప్రపంచంలో ఉన్నవాడు అందరూ కూడా అనాథులే. ఆ పరమేశ్వరుడు అడుక్కోవడం కాకపోతే ఇంకేమిటి? అందరమే అడుగుతున్నాం. అనాథంటే అడుక్కోవడం. అమ్మా అన్నం పెట్టుకోండి, ఆ పరమేశ్వర ఇవాళ నాకు పదవి అంటాడు మంత్రి. ఆ మంత్రి మీరు అందరూ వచ్చినప్పుడు మీరందరూ కూడా మీ అందరి దగ్గరికి వచ్చి ఓటు అడిగాడు, మీరు వేయలేదా? మరి అతను అనాథ కాకపోతే ఇంకెవడు? మంత్రులు అనాథలే, రాజు కూడా అంతే. రాజ్యాన్ని పరిపాలించేటటువంటి రాజు కూడా మీరందరూ బాగుంటేనే నాకు బాగుంటుంది కాబట్టి అందు గురించి శాంతిని కోరుతాడు మీ అందరి దగ్గరికి రాజు. కాబట్టి రాజు కూడా అనాథే. కోటీశ్వరుడు నన్ను కుబేరుడు చేయి తండ్రి అని చెప్పి దేవుడు ప్రార్థన చేస్తాడే, భక్తులు అనాథే. కాబట్టి నేను కూడా అనాథినై మిమ్మల్ని పట్టి అన్నం పెట్టమని చెబుతున్నాను. అనాథాశ్రమం ఏర్పాటు చేస్తున్నాను, దానికి దైవ కిరణాలయం అని పేరు పెట్టారు. అనాథాశ్రమం అనేటటువంటిది తీసేసి దానిలో సభ్యులుగా ఎవరైనా ఉండాలి అంటే వీరికి చెప్పిన చెయ్యలో ఉంటే అటువంటి వారిని సభ్యులుగా తీసుకుంటారు. అలాంటి వారికి మీరు సహకారం చేయండి. దాన కర్మ సత్కర్మలు చేయడం అనేటటువంటి రాజమహేంద్రవరంలో ఎప్పటి నుంచో ఉన్నది. గోదావరి పుణ్యక్షేత్రానికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా మీరు దానం చేసుకుంటున్నారు కదా, అలాగే పట్టి అన్నం పెట్టండి పేద పిల్లలకి. అలాగే వృద్ధాలయంలో, వృద్ధాలయం అంటే వృద్ధులు అయిపోతారు. మీ అబ్బాయిలు ఎవరో పట్టించుకోరు మిమ్మల్ని, కష్టంతో ఉంటారు, కోడలు వస్తుంది, తగిలేస్తూ ఉంటుంది, కొడుకుంటాడు, భార్య మాట వింటాడు, తండ్రిని తగిలేస్తూ ఉంటాడు. వాడు ఆస్తి కావాలి కానీ తల్లి తండ్రి అక్కర్లేదు. ఈవేళ నేను చూస్తున్నాను ఈ పెద్ద ఈ రాజమండ్రిలోనే అప్పుడే నా దగ్గరికి 10 కేసులు వచ్చాయి. అలాంటి కాబట్టి అలాంటి వాళ్ళకందరికీ కూడా ఇక్కడ ఒక ఆశ్రమం ఏర్పాటు చేయాలని. ఆశ్రమం కాదు, ఆశ్రయం. ఆశ్రయం అంటే రప్పించి వాళ్ళకి బట్టి అన్నం పెట్టి వాళ్ళని పెంచడం. అలాంటివి రెండు కూడా ఏర్పాటు చేయడానికి నేను చూస్తున్నాను. మీరు సహకారం అందించినట్లయితే దాని నిర్మాణానికి కూడా పునాది వేద్దాం. అది మంచిదని నేను భావిస్తున్నాను. మీకు అందరికీ మంచిదని తోస్తే కాబట్టి బియ్యం తీసి ప్రతిదినం వేయండి, ధ్యానం చేసుకోండి, ధ్యానం చేసుకోండి. మీ కష్టం వచ్చినప్పుడు నాకు చెప్పండి. మీ కష్టాలను దూరం చేయడం నా పూజ, మీరు దాన ధర్మ సత్కర్మం చేసుకోవడం మీ పూజ. అలా అయినట్లయితే ఒక సమాజ నిర్మాణాన్ని ఏర్పాటు చేద్దాం. చిన్నపిల్లలకి కూడా మనం జ్ఞానోపదేశం చేసి పారాయణం చేయిద్దాం సత్కర్మల ద్వారా. కాబట్టి విషయాన్ని ఎవరైనా చెప్పాలి అంటే ఇక్కడ రావచ్చు. ఇప్పుడు ఏం చేస్తాను, ఏమంటారు నన్ను చెప్పండి. మానవ సేవయే మాధవ సేవ, ప్రభు సేవయే ప్రజాసేవ, దేవుడి సేవే దేశ సేవ, దేశ సేవే దైవ సేవ. ఎలా ఉంది చెప్పండి, బాగుందా? అలాంటి దేశ సేవకి డాక్టర్ గారిని ముక్కలు ముక్కలు కోసేసి చెక్కలు చెక్కలుగా చేసేసి వాళ్ళని బాగు చేయాలని చెప్పేసి నా ఏం మీరు నోట్ చేసుకోండి, ఏమంటారు? కాబట్టి డాక్టర్ గారు అలాంటి సేవ చేసుకుంటారు. మీరు హెల్ప్గా ఉండి నాకు అన్ని సహకారం అందిస్తారు, ఫోన్ చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు, నేను ఆశీర్వాదం మీకు పంపిస్తూ ఉంటాను. సర్వజనం సుఖీ భవంతు లాస్ట్లో చెప్తారు. అందరి జనులు కూడా సర్వ సుఖాలతోటి ఉండాలని చెప్పేసి ఆ పరమేశ్వరుని ప్రార్థన చేస్తాను. మీరందరూ కూడా చెప్పాలి. కృపా సత్య సంపూర్ణుడు, సర్వ సృష్టికి ఆది సంభూతుడు, మహిమా స్వరూపి, అనంత జ్ఞాని, అగోచరుడు, త్రికాల వేదివై ఓ సర్వేశ్వర, ఈ సర్వభూప్రపంచములను ప్రశాంతిని ప్రసాదించు. ఆనందముతో సర్వజనులు జీవించున్నట్లు సర్వ మానవులు సమైక్యత సద్భావములతోనూ అహింస పరమోత్తమ ధర్మము అనుసరించుచు తేజ స్వరూపమై ఉన్న దైవమును ధ్యానించుచు హృదయ శాంతిని పొంది నిత్యము జ్యోతిని ధ్యానించుచు మృత్యుంజయులై అమరత్వమును పొందుదురుగాక. తథాస్తు, శుభమస్తు. జై జ్యోతి జగతి.